గత రెండు నెలలుగా చిత్తూరు టౌన్ మరియు తిరుపతి సిటీలో ఆటోలు దొంగతనం చేసే ముఠా గురించి మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి మన రాజశ్రీ చిత్తూరు ఎస్పి శ్రీ మణికంఠ చంద్రౌలు గారి ఆదేశాల మేరకు చిత్తూరు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ శ్రీ టి సాయినాథ్ గారి పర్యవేక్షణలో వన్ టౌన్ సిఐ అయిన నేను మరియు టూ టౌన్ సిఐ నెట్కంటయ్య మా సిబ్బంది మా ఎస్ఐలు మా యొక్క క్రైమ్ సిబ్బంది అందరూ కలిసి సీసీ కెమెరాల పరిశీలన ద్వారా మా దగ్గర మిస్ అవుతున్న సిఎన్జి ఆటోల గురించి రాబడిన సమాచారంపై అన్ని టోల్ గేట్లను మరియు రహదారి మధ్యలో ఉండే ఫ్యాక్టరీలు షాపుల యొక్క టోల్ గేట్లను మా టీం పరిశీలించిన తర్వాత మీ దొంగలను గుర్తించడం అయినది వాళ్ళ ఫోటో ఆధారంగా ఆ ఏరియా పోలీసులకి ఫోటోలను పంపించి వాళ్ళ స సహకారంతో ఈ దొంగలు ఎవరైనా గుర్తించిన తర్వాత వాళ్ళ కోసం ఒక ఐదు నుంచి ఆరు రోజులు కష్టపడి వాళ్ళని పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి నాలుగు ఆటోలు మనం రికవరీ చేయడం జరిగింది తిరుపతి ఈస్ట్కి సంబంధించి ఒక ఆటో ఉంది చిత్తూరు వన్ టౌన్ వినాయక ఒకటి కట్టమంచి దగ్గర ఒకటి అదేవిధంగా మన మురుగంబట్టి దగ్గర ఒకటి నాలుగు ఆటోలు నాలుగు కూడా వీరు రాత్రిపూట ప్యాసింజర్లు లాగా వస్తారు ఏవి లాక్ చేయని వాటిని లాక్ చేయకుండా ఉన్న ఆటోలను మాత్రమే దొంగిలిస్తారు అది వాళ్ళు వీళ్ళిద్దరికీ గతంలో ఒక అతని పైన ముప్పై ఐదు కేసులు దాంట్లో దాదాపు పద్దెనిమిది కేసుల పైన కన్విషన్ శిక్షలు పడ్డాయి ఇంకొక అతని పైన తొమ్మిది కేసులు ఉన్నాయి అతనికి కూడా ఆరు కన్విక్షన్లు ఉన్నాయి మొదటతని పేరు వచ్చి ఆదినారాయణ కొండల ఆదినారాయణ అబ్బాయి తిరుపతి చిత్తూరు కడప నెల్లూరు జిల్లాల్లో గతంలో నేరాలు చేశాడు అక్కడ ప్రతి చోట కూడా కన్విక్షన్ అనేది వచ్చింది అదేవిధంగా రెండో అబ్బాయి పేరు వచ్చి చిన్నంగారు గారు ఇతను కూడా అందరూ జీవకోన తిరుపతిలో ఉంటారు వీళ్ళందరి వృత్తి కూడా దొంగతనాలే కాకపోతే బంధుత్వాలు కూడా ఏర్పరచుకున్నారు ఇంటర్నల్గా వాళ్ళు వాళ్ళు వీడు షణ్మొగం లేదంటే ఈ ఆదినారాయణ ఆటోలు దొంగతనం చేసిన తర్వాత ఆ ఆటోని అక్కడ ఉన్న డ్రైవర్లకి ఇచ్చి బాడుగులకు పేర్లు నెంబర్లు మార్చేసి బాడుగులు తిప్పుతూ ఆ వచ్చే ఆ డబ్బుతో కాలాన్ని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు ఈ విధంగా ఎవరైనా పట్టుకున్నప్పుడు మాత్రమే మొహమాటం లేకుండా అన్నీ కూడా అప్పజెప్పేస్తారు మళ్ళీ పునరా బయటకు వచ్చిన తర్వాత జైలు నుంచి ఈ దొంగతనాలు మళ్ళీ పునరావృతం చేస్తూ ఉంటారు వచ్చి నాలుగు ఆటోల విలువ ఒక ఆటోలు వచ్చి సామాన్ ఇంజను మరియు టైర్లు మాత్రమే వాడారు ఇంకో వాళ్ళ సొంత ఆటో వేసుకున్నారు వీటి మొత్తం విలువ వచ్చి పది లక్షల యాభై వేలు అదే మురుగంబట్ దొంగిలించిన ఆటోను మార్గ మధ్యంలో అది రిపేర్ వస్తే ఆటోను అక్కడే వదిలేసి ఇంజిన్ టైర్లు ఇంకా మీకు అక్కడ ఉన్న స్పేర్ పార్ట్స్ తీసుకొని వాళ్ళ సొంత ఆటో చేసుకున్నారు ఆటో పైన బాడీని మాత్రం ఆడ వదిలేసిపోయారు